జీన్స్ మధ్య శారీ ఎవరని చూస్తే నువ్వు శారీలో చాలా బాగున్నా తెలుసా కాలేజ్ స్టూడెంట్ల సిలీ కాంప్లిమెంట్స్ ఏంటి కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కాలేజ్ అయితే ఏంటి ఏ ఏజ్ అయితే ఏంటి సీరియస్లీ చేసి వచ్చావా అరే ఫ్యాక్ చెప్తుంటే ఫ్లోట్ అంటావేంటి నాకు ఇలాంటివి నచ్చవు మరింత అందంగా ఉంటే ఇలాంటి తప్పు ఇంకేంటి బిజినెస్ ఎలా ఉంది గ్రేట్ అవును

ఇప్పుడు ఇంత ఇంట్రెస్టింగ్ ఉంది అప్పుడు అనిపించలేదురా అప్పుడు అబ్జర్వ్ చేయలేదా లేక నాకే అనిపించలేదా రే నువ్వేనా ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారా నీకు ఎవరినైనా పట్టించుకున్నావా దాని అందరిలా కాదురా చాలా కొత్తగా ఉంది అందుకే కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి దానికి ఎక్కడి ఎందుకు దగ్గరికి వెళ్ళొచ్చు కదా వెళ్ళాలి దానికి దారి ఉంది ఓ ఎవరికి దగ్గరికి వెళ్ళాలన్నావుగా నేను తీసుకెళ్తారు హలో ఆకాష్ హై భూమి హీజ్ రఘు నా ఫ్రెండ్ కంపీ హలో హై సో మా ప్రాజెక్ట్ నువ్వే చేస్తున్నావు అయితే యా నన్నే చేయమని భూపతి గారు ఒకటే ఇబ్బంది పెడుతుంటే కాదలేకపోయాను నువ్వే కాల్ చేసి చేస్తానని చెప్పావంటగా చెప్పారు ఓ అలా చెప్పారా నువ్వు అలాగే చెప్పు చిన్న ప్రాజెక్ట్ అన్నాను కదా నేను చేస్తా అంటున్నాను కదా నాకు ఏది అంత తేలిగ్గా నచ్చదు తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు నేను చేస్తా నచ్చబోడమా అసలు మా వాడికి పెద్ద మ్యాటరే కదండి చాలా సింపుల్గా డిజైన్ తీసి పెడేస్తారు చూద్దాం సరే సరే సారీ సారీ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా ఇంట్రెస్టింగ్ అన్న ఈవెన్ చూస్తే ఎలా ఉంది అలా చూసేలా జడ్జ్ చేయకరా నువ్వు చేసే పనులకి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు దగ్గర అవ్వాలంటే కొంచెం తగ్గలరా తప్పదు కిషోర్ కమ్ టు మై క్యాబిన్ దిస్ ఆర్ సైట్ లేఅవుట్ మే కమ్ ఇన్ ఆకాష్ ఆర్కిటెక్ట్ ఫ్రమ్ ప్యారిస్ దిస్ ఇస్ కిషోర్ మీకు ఏ డౌట్స్ ఉన్నా తను క్లియర్ చేస్తాడు షూర్ హలో స్కెచ్లు తీసుకోవడానికి ప్యారెస్ నుంచి పెన్సిల్ లోపుకుండా వచ్చారా ఏ మాకు పెన్సిల్ లేవా మేము గీయలేమా మా డౌట్స్ క్లారిఫై చేయమన్నారు నీ డౌట్స్ అడగ ఇంత హ్యాండ్సమ్ గా ఉన్నారు వన్ సెల్ఫీ ప్లీజ్ సెల్ఫీ సర్లా నేను మీకు తెలుసా అండి మీ టిక్టాక్ వీడియోలు ప్యారిస్ కూడా చాలా ఫేమస్ అండి టిక్టాక్ టాక్ టాలెంట్ ఉన్నాను తొక్కేసారండి సొలు కబుర్లేనా పనిచేసేది ఉందా చూసింది అమ్మాయి నేను అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది డౌట్ సైట్ అక్కడ ప్లాస్ ఎంత జిహెచ్ఎంసీ నామ్స్ ఏంటి సైట్ దగ్గర ఎవరున్నారు పేపర్ వర్క్ ఎంతవరకు వచ్చింది నేను అడిగిన డీటెయిల్స్ అని టూ డేస్ లో పంపిస్తే మేము వర్క్ స్టార్ట్ చేస్తాం సర్లా సేల్స్ రిజిస్టర్ తీసుకుంటా సెల్ఫీ తీసుకుని రమ్మంటది ఏంటండి ఎవరితో సెల్ఫీ కాదు సర్ల గారు సేల్స్ రిజిస్టర్ తీసుకుని రమ్మన్నారు సకల కళ వల్లభులు ఉన్నారు ఇక్కడ నువ్వు ఇండియాకి వచ్చావు గాని ఇంటికి రావా వస్తానమా చిన్న పని ఉంది అవగాహన చేస్తాగా రెండేళ్లైంది నువ్వు ఇంటికి వచ్చి మొబైల్ స్క్రీన్ లో తప్ప బయట కనపడవా మళ్ళీ కాల్ థ్యాంక్ యూ బాబు పర్లేదండి అన్ని ఉన్నాయో చూసుకుంటా సరే పెళ్లి చూపులు కానీ బయటికి రాగానే బ్యాగులాపున్నాడు పెళ్లి చూపులు కెఫేలోనా లేట్ అయినా పర్లేదు కొంచెం డీటెయిల్ గా చెప్తారా వినడానికే వెరైటీగా ఉందండి కదా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి మీకేమైనా అయ్యి ఉంటే నాకేం అవలేదుగా సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వు వచ్చావు సరే నేను వెళ్తాను నేను డ్రాప్ చేస్తానండి వద్దు బాబు పర్వాలేదు నేను ఆటోలో వెళ్ళిపోతాను సరే ఆటో జూబ్లీ హిల్స్ వస్తావా బాయ్ బాబు బాయ్ అండి ఇది మన ప్రపోజ్ సైట్ సార్ శాతంగా ఇక్కడే ఉన్నామనుకోండి ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్ గా చూస్తారు అది బ్రా నుంచి వచ్చామనుకోండి ఇంపార్టెంట్ అని ఇతర పెట్టేసుకుంటారు మీరేం పెద్ద ఫీల్ అవకండి కిషోర్ గారు థ్యాంక్ యూ అండి మీరు ప్యారిస్ నుంచి వచ్చిన పత్తిపాడి నుంచి వచ్చిన పెద్ద తేడా ఉండదు హాష్ ట్యాగ్ జోక్ విదేశీ సరుకు కదా హ్యాష్ ట్యాగ్ మోజ్ ప్రాబ్లం భూమికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి మేడం కాల్ ఆల్రెడీ ఇవన్నీ ఇన్ఫార్మ్ చేశాం సార్ మీకు కూడా ఒకసారి చెప్పండి సార్ బయ్యే జెన్యున్ క్వశ్చన్ వాడు చెప్పేది మీ వాడికి ఏమైనా అర్థమవుతుందా జస్ట్ బిల్డప్ ఇంకొకటి తీసుకురా వన్ సెకండ్ సార్ బిందు మార్కర్ ఇంపార్టెంట్ మార్కర్ తీసుకురామ్మా ఇష్టమా అది ఇవ్వడానికి అంత కష్టపడింది ఖచ్చితంగా ఇష్టమే ఉంటుంది ఎక్స్క్యూజ్ మీ సార్ వెళ్ళు ఫాలో వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మనరత్నం సినిమాగా బాగా డార్క్ అబ్బాయి ఏమో త్రివిక్రమ్ సినిమాగా బాగా రిచ్ ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద దర్శకత్వ పర్యవేక్షణ ఎవరు మన భూపతి గారా ఆయన అదిగో మాటలోనే వచ్చారు ఈయన డెఫినెట్ గా సెంచరీ కొట్టేస్తాడు ఇప్పుడు చూడుబయ్యే ఈవిడెళ్ళి ఆయన పలకరిస్తుంది ఆయన క్యాజువల్ గా రిప్లై ఇస్తాడు ఆమె పగలబడి నవ్వేస్తుంది అంత నవ్వింది కదా పెద్ద జోకం లేదు అక్కడ జీతం ఇస్తాడు కదా ఆయన ఏం అదే జోక్ అనమాట మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహో రెసిపీ భయ్యో మరి మీరు కలపొచ్చు నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు అర్థమైందా పులిహోర కలపడం కూడా ఒక ఆర్టు ఆర్టిస్ట్ ని చిన్న చూపు చూడదు ప్లీజ్ సైట్ చూడడానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి ఇప్పుడే వెళ్తాం అంకుల్ గుడ్ కిషోర్ సైట్ చూపించు నువ్వు వెళ్ళమ్మా అంకుల్ నేను ఆఫీస్ ఇదేమైనా ఇండియా బాడరా నువ్వు కాసేపు లేకపోతే క్షత్రువులు వచ్చి చొరబడ్డానికి పులిహోర ఉన్నాడు నా కర్ర వెళ్దామా ఎవరి కార్ లో వాళ్ళు ప్రాబ్లం ఏంటి అంటే నాకు అడ్రస్ తెలియదు కదా కిషోర్ నువ్వు వీళ్ళతో రాయా మీ మేడం బాగా స్ట్రిక్ట్ అనుకుంటా పర్లేదు భయ ఓపెన్ గా మాట్లాడేసి బా పొగర్ అనుకుంటా పొగర్ బోతులకి కనుక ప్రీమియర్ లీగ్ ఉంటే ప్రతి సీజన్ లో ఆవిడ విన్నారు తెలిసే ఇంకా పెళ్లి అయినట్లేదు ఎవరు చేసుకుంటారు అమ్మాయిలకు అందం లేకపోయినా అడ్జస్ట్ వచ్చేమో కానీ ఆ ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వలేం భయో సరే శారీ సై చూద్దామా రైస్ శారీ హే బాస్ ఏంటి భయ్యా ఏడార్లు ఐస్ తయారు చేద్దామని చూస్తున్నాడు హలో అవును భూమి ఈ ఎక్కువ ఫ్రెండ్లీ ఏంటి ప్రపంచం మొత్తాన్ని నొక్కదానమే మార్చేద్దామన్నా ఏ నీకేమైనా ప్రాబ్లమా ఎందుకంత సీరియస్ ఐఎమ్ జస్ట్ కిడ్డింగ్ అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికే పుట్టారు బయ్యా ఎవ్రీ బాల్ సిక్స్ కొట్టే బ్యాట్స్మెన్ చూసావా మా ఆడు కొడతాడు ప్రతి బాల్ నో బాల్ ఇచ్చే అంపై చూసావా ఆడిస్తాడు